Hello friends, welcome back to channel friends. Doctor NTR University of Health Sciences BPT, BSc MLT and BSc Paramedical సైన్సెస్కి సంబంధించిన మనకైతే నెక్స్ట్ అంటే ఇప్పటివరకు అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదు రిగార్డింగ్ మెరిట్ లిస్ట్. బట్ ఇప్పటివరకు ఏంటి అంటే ఒకటైతే ఉందన్నమాట, వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పేసి మనకి పదే పదే ఒకటే మాట వినిపిస్తుంది. సో వెరిఫికేషన్ జరుగుతుంది, అందుకే మీ యొక్క మెరిట్ లిస్ట్ అవన్నీ లాగ్ అవుతున్నాయని చెప్పేసి ఉన్నటువంటి మనకి ఇన్ఫర్మేషన్. That's okay. ఇప్పుడు వచ్చేసి మనకి ఆ యొక్క మాటకైతే ఎండ్ కార్డ్ అయితే పడిందనమాట. సో ఇప్పుడు మనకి చూస్తే కనుక నిన్న మనకి 3rd December రోజున BSc nursing 4 years degree కోర్స్కి సంబంధించిన అంటే ఫేజ్ 3 కాలేజ్ డెవలప్మెంట్ లిస్ట్ అయితే ఇచ్చారు. సో దీని అర్థం ఏంటి అంటే ఇక్కడ బీఎస్సీ నర్సింగ్ సంబంధించిన అంటే స్ట్రెస్ అనేది ఆ యొక్క యూనివర్సిటీ ఆఫీసర్కి పోయిందనమాట. సో ఎందుకంటే BSc nursing and BPT, BSc AHS యొక్క కౌన్సిలింగ్ నిర్వహించేది ఒకరే. సో అందుకొరకి ఒకరే ఆఫీసర్స్ నిర్వహిస్తున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఈ యొక్క టెన్షన్ అయితే పోయింది. సో ఈ యొక్క లిస్ట్ అయితే నిన్న రిలీజ్ చేశారు. సో ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు మనకి ఏదైతే ప్రొవిజనల్ సారీ ఏదైతే మెరిట్ లిస్ట్ ఫర్ బీఎస్సీ ఏహెచ్ఎస్కి ఉందో ఇది మనకైతే రిలీజ్ చేయడానికైతే ఇవాళ లేదా రేపు లేదా ఎల్లుండి, అంటే ఈ యొక్క 3 డేస్లో ఎప్పుడైనా రిలీజ్ చేయొచ్చు. సో ఇవాళ రావచ్చు, ఇవాళ ఈవినింగ్ వరకు రావచ్చు. సో ప్రతి ఒక్కరు చెక్ చేస్తుంటా ఉండండి. ఎందుకంటే వన్స్ మీరు చెక్ చేసుకునే టైంలో నేను క్లాస్లో ఉన్నాను అనుకోండి, సో ఆ టైంలో నాకు మీరు మెసేజ్ చేస్తే కానీ నేను చూసుకోలేను కదా కొన్నిసార్లు. సో నేను క్లాస్లో ఉన్నప్పటికీ వీడియో చేస్తాను. సో ఇక్కడ ఏంటి అంటే ఒకటి మీరైతే ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. ఇవాళ అయినా రేపైనా ఎల్లుండైనా ఈ యొక్క 2-3 డేస్లో డెఫినెట్గా మనకి రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకైతే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మనకి మీకు ఫస్ట్ నుంచే చెప్పుకుంటూ వచ్చాను నేను. ఏంటి మనకి యాక్చువల్గా ఈ యొక్క వీక్లో రిలీజ్ చేస్తారు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాను. సో అదే జరుగుతుంది. సో ఇవాళ లేదా రేపైతే మనకి రిలీజ్ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో వన్స్ రాగానే నేను మీకైతే వీడియో చేస్తాను. సో మీరు కూడా తరచూ చూస్తూ ఉండండి. అండ్ ఒక్కొక్కసారి అయితే మీరు చెక్ చేస్తూ ఉండండి మీ యొక్క వెరిఫికేషన్ స్టేటస్ ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అని చెప్పేసి. So verification
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక college Sastra college of pharmacy. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకుని పడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక వెరిఫికేషన్ స్టేటస్ ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అని చెప్పేసి. సో వెరిఫికేషన్ జరుగుతుంది జరుగుతుంది అని అంటున్నారు. బట్ ఒకటేసారి అంతా అయిపోతుంది అనమాట. ఒకటి విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 1 అవర్లో మొత్తం ఎవరికైతే VO1 వచ్చి అలానే ఉందో వాళ్ళకందరికి VO2 ఒకటేసారి ఇచ్చేస్తారు. సో దానికైతే మీరు ప్యానిక్ అయితే అవ్వకండి, ఓకేనా? సో that's it, అంతే. సో వన్స్ మనకి మెరిట్ లిస్ట్ రాగానే, eligible list and not eligible list రాగానే మీరైతే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? సో అంతే, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరైతే అడగవచ్చు. నేనైతే డెఫినెట్గా మీకైతే ఆ యొక్క రిప్లైస్ అయితే ఇస్తాను, ఓకేనా? సో that's friends, once రాగానే మీరైతే నేనైతే వీడియో అయితే చేస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టేసుకోండి, ఓకేనా? Thank you for watching this.